రక్షణ సైన్యం వ్యవస్థాపకుడు దైవజనుడైన విలియం బూత్ అనేటువంటి దైవజనుడు ఓసారి ఒక కలగన్నాడట. ఆ కలలో ఆయనకి తన జీవితాన్ని గూర్చి దేవుని సముఖంలో రాయబడిన గ్రంథం కనపడతా ఉంది. తన జీవితంలోని ప్రతిదినం ఆ దినాన్ని గూర్చినటువంటి విషయాలన్నీ కూడా ఆ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. ఈయన ఈ కలలో, ఈ దర్శనంలో ఆ గ్రంథాన్ని చూస్తూ ఉన్నాడు. ఎవరి జీవితం అంటే తన జీవితాన్ని గూర్చినటువంటి గ్రంథమే కనపడతా ఉంది, దాన్నే చూస్తున్నాడు. అందులో page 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 తిప్పుతూ ఉంటే ఆ గ్రంథంలో అన్నిటికంటే కూడా చాలా ఎక్కువ సార్లు ఆయనకి కనిపించినటువంటి పదం ఏమిటో తెలుసా? క్షమింపబడెను, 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 క్షమింపబడెను అని. ప్రతి పేజీలో కూడా ఆయన కనిపించింది ఏంటంటే క్షమింపబడెను, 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 క్షమింపబడెను అని కనిపించింది ఎక్కువసార్లు. బైబిల్ గ్రంథంలో భయపడకుడి, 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 భయపడకుడి అని అనేక సార్లు రాయబడినట్లు ఆ దైవజనుని యొక్క జీవిత గ్రంథంలో ఆయన అతిక్రమాలన్నీ ప్రస్తావించి అన్ని క్షమించబడ్డాయి, క్షమాపణ అనే పదం ఎక్కువసార్లు రాయబడిందట. దీన్ని బట్టి మీకేమర్థమైంది? అర్థం కాకపోవటానికి ఇదేం రహస్యమా? విలియం బూత్ అనే దైవజనుడు ప్రతిదినము క్షమించబడ్డాడు. అలాగే నువ్వు నేను కూడా దేవుని కృపను బట్టి, అనుగ్రహాన్ని బట్టి ప్రతిదినం క్షమింపబడుతూనే ఉన్నాం. ఏం పడుతున్నాం? క్షమింపబడుతున్నాం. 103వ కీర్తన కృతజ్ఞతా కీర్తన, ప్రాణానికి బుద్ధి నేర్పుకునే కీర్తన, అంతరంగాన్ని శుద్ధి చేసుకునే కీర్తన, హృదయం అంతటినీ యెహోవా తట్టు తిప్పుకునే కీర్తన. ప్రాణానికి చెప్పాడు, ప్రాణములో మనస్సు ఉంది, మనస్సుతో చెప్తున్నాడు, నువ్వు దేవుణ్ణి సన్నుతించాలి, నువ్వు దేవుని ఆశ్రయించాలి, దేవుని మహిమపరచాలి, దేవుని కీర్తించాలి అని. ప్రాణములోని మనస్సు అడిగింది, ఎందుకు సన్నుతించాలి, ఎందుకు కీర్తించాలి, ఎందుకు అంటే దానికి సమాధానంగా కొన్ని వచనాలు చెప్పాడు. అందులో మొదటిది, ఆయన నీ దోషములన్నిటినీ ఏం చేశాడనుంది? క్షమించువాడు అని రాసుంది. ఈ కీర్తనలో దేవుని యొక్క దీర్ఘశాంతాన్ని, అనుగ్రహాన్ని, కృపా సమృద్ధిని గురించి ప్రత్యేకంగా మాట్లాడతాడు.
అంతేకాదు, ముమ్మారు క్షమాపణ దేవుని కృప మనకి ఎంత ఉన్నతంగా ఉందో, అసలు దేవుడు తన యందు భయభక్తులు గలవారిని ఎలాంటి దృష్టితో చూస్తున్నాడో మొదలైన విషయాలన్నీ చాలా ఉన్నతంగా ప్రస్తావించాడు. నాకు కీర్తనల్లో ఇష్టమైన కీర్తనలు కొన్ని ఉన్నాయి. అందులో 103వ కీర్తన తరచూ నేను గుర్తు చేసుకునే కీర్తన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం అన్నిటికంటే ముఖ్యంగా ప్రతిదినము దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఎందుకు చెప్పాలి, ఎందుకు దేవుని నామాన్ని సన్నుతించాలి, మహిమపరచాలి అంటే, ఆయన ప్రతి దినము మనల్ని క్షమిస్తున్నాడు, మన దోషాలన్నిటినీ పరిహరిస్తున్నాడు అనేది కీలకమైన అంశం. ప్రతి దినము దోషాలను క్షమిస్తున్నాడు, కృప చూపుతున్నాడు, తన అనుగ్రహం మన మీద చూపుతూ మారు మనసుకు ఏ రోజుకు ఆ రోజు మనల్ని ప్రేరేపిస్తున్నాడు. క్షమిస్తున్నాడు, మారు మనసు పొందమని పిలుపునిస్తున్నాడు. క్షమిస్తున్నాడు, కనీసం ఈ రోజన్నా మారు మనసుకు తీర్మానం చేయి, కనీసం ఇకనన్నా మారు మనసు పొందు, కనీసం ఇకనన్నా దిద్దుకో, కనీసం ఇకనన్నా సరి చేసుకో, కనీసం ఇకనన్నా హృదయం అంతటితో నా వైపు తిరుగు, ఇకనైనా పూర్ణ హృదయంతో నన్ను వెంబడించు అని ఆయన ఒకటి క్షమిస్తున్నాడు, దోషాలను పరిహరిస్తున్నాడు. తూర్పుకు పడమర ఎంత ఎడముగా ఉందో మనకి మన అతిక్రమాలకు అంత ఎడం చేస్తున్నాడు. ఇది రోజు చేస్తున్నాడు. అలాగే రోజు కూడా మారు మనస్సు పొందమని, మారు మనసుకు తగిన ఫలము ఫలించమని ఆయన అనుగ్రహాన్ని బట్టి మనల్ని ప్రేరేపిస్తున్నాడు. ఎందుకంటే మన జీవితంలో భౌతికంగా ఆత్మీయంగా మనం చేసేటువంటి ప్రయాణంలో ఎన్నో వంకర టింకర్లు ఉన్నాయి. మనకు తెలిసి కొన్ని, తెలియక కొన్ని. దేవుడు అభ్యంతరపడే దోషాలు క్రీస్తు రక్తంలో కడగబడని వాళ్ళలో ఉన్నాయి, కడిగి శుద్ధి చేయబడిన వాళ్ళలో కూడా కొన్ని జరుగుతున్నాయి. అవన్నీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు నా ఎదుటికొచ్చి దేవా నా అతిక్రమములను క్షమించవా, పరిహరించవా అని నీవు అడిగినప్పుడు నేను వాటిని క్షమిస్తున్నాను. క్షమిస్తున్నాను కదా అని నువ్వు అందులో కొనసాగటానికి వీల్లేదు. నువ్వు అందులో కంటిన్యూ అయితే ఉగ్రత దినానికి నీకు నువ్వే తీర్పుని సిద్ధపరచుకుంటున్నట్టు, కాఠిన్యాన్ని సమకూర్చుకుంటున్నట్టు, కోపాన్ని సమకూర్చున్నట్టు, ఉగ్రతను సమకూర్చుకుంటున్నట్టు. జాగ్రత్త అని ఒక వార్నింగ్ ఇస్తూ మారు మనసుకు ఎప్పటికప్పుడు మనల్ని ప్రేరేపిస్తున్నాడు. ప్రియులారా, ఈ రెండు విషయాల మీదే మీ మనసు ఉంచండి. మొట్టమొదటి క్షమింపబడుట, రెండవది మారు మనసుకై మనం ప్రేరేపించబడుట.